శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథంలో తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు ముప్పై నిమిషాలు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
సత్యవతి భీష్ముడి అంగీకారాన్ని తెలుసుకున్న వెంటనే వ్యాసుడిని ఆహ్వానించి వ్యాసుడు తల్లి ముందు ప్రత్యక్షమై నమస్కరించగా సత్యవతి తన మరదళ్లైన అంబిక, అంబాలికలకు వంశావళిని కొనసాగించే సంతానం ప్రసాదించాలని కోరింది. వ్యాసుడు అంగీకరించి పెద్ద కోడలైన అంబికను తన దగ్గరకు పంపగా అంబిక వ్యాసుడి రూపాన్ని చూసి భయంతో కళ్ళు మూసుకుంది. తెల్లవారు జామున వ్యాసుడు సత్యవతికి మనుమడొకడు పుడతాడు, కాని అతడు పుట్టుగ్రుడ్డి అవుతాడని తెలిపాడు. రాజమాత బాధపడుతూ మరో అవకాశం ఇవ్వమని వేడుకోగా ఆ రాత్రి చిన్న కోడలైన అంబాలికను పంపించారు. ఆమె వ్యాసుడి రూపాన్ని చూసి భయంతో నిలువెల్లా వెలవెలబోయింది. తెల్లవారు జామున వ్యాసుడు సత్యవతికి మరో మనుమడొకడు పుడతాడని, అతడు శక్తివంతుడైన పాలిపోయినవాడి వర్ణంతో ఉంటాడని తెలిపి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈ ఘటనతో కురువంశం కొత్త మార్గం ప్రారంభమైంది. యుక్తకాలానికి అంబిక అమిత బలశాలి అయిన అంధశిశువును ప్రసవించి పుట్టుగ్రుడ్డి అయిన సునిశిత ప్రజ్ఞా నేత్రుడుగా ప్రభవించాడా బిడ్డ. మరికొంత కాలానికి అంబాలిక తెల్లటి మేనిడాలుతో చంద్రబింబంలాంటి కుమారుడిని ప్రసవించింది. భీష్ముడా శిశువులకు జాతకర్మాదులు నేర్పి అంధుడైన శిశువును ధృతరాష్ట్రుడని, ధవళవర్ణపు మేనిడాలుగల బాలుడికి పాండురాజు అని నామకరణాలు చేశారు. రోజులు గడుస్తున్నా పెద్దమనుమడు గ్రుడ్డి, రెండవవాడు చర్మరోగి కావడం వల్ల సంతృప్తి పొందలేకపోయిన సత్యవతి మరలా వ్యాసుడిని స్మరించగా ప్రత్యక్షమయ్యాడాయన. సత్యవతి మనసులో బాధంతా వెళ్లబోసుకుని ఈసారి మరిన్ని జాగ్రత్తలు చెప్పి పంపుతాను, పెద్ద కోడలి నింకోసారి అనుగ్రహించు అని కోరింది.
వ్యాసుడు చాలాసేపు ఆలోచించి, అమ్మా, నీ మాట కాదనలేక నేను అంగీకరిస్తున్నాను. కాని నీ కోడళ్లకి ఆత్మ సంయమనం లేదు. యోగానికైనా భోగానికైనా ఆత్మసంయమనమే ప్రధానం. అది లేనప్పుడు మనం ఎంత కృషి చేసినా సత్ఫలితాన్ని రాబట్టలేము. అందువల్ల నువ్వు ముందుగా నీ కోడలికి ఆత్మసంయమంతో ఉండమని చెప్పు అని హెచ్చరించాడు. అందుకు ఒడంబడి రాజమాత పెద్ద కోడల్ని చూసి ఎన్ని విధాలా చెప్పాలో అన్ని విధాలా చెప్పి, అత్తగారి ఎదుట ఆ పిల్ల చాలా వినయంగా ఉంది, అలాగే అత్తయ్యా, మీ అబ్బాయికి ఏ కష్టమూ కలగనివ్వను అని చెప్పి ఆమెను తృప్తిపరిచి పంపేసింది. కాని వ్యాస సమాగమం అంబికకు ఏమాత్రమూ ఇష్టం లేకుండా ఉంది. ఆ రూపు, ఆ చూపు, ఆ శరీరపు వాసన ఇవేమీ ఆమెకు సరిపడటం లేదు. మరోసారి ఆయనని చూడటమే దుర్భరమనుకుంటుంటే పునఃసంధానమా అని అనుకుంది. ఆ రాత్రికి ఆమత్తకాసిని తన దాసీల్లో ఒకదానిని, అందచందాలున్న దాసీని పిలిచి తన అలంకారాలన్నీ దానికి పెట్టి తన బదులుగా ఆమెను పంపింది. అనితర లభ్యమైన మహర్షి సంగమాన్ని రాచమదంతో అంబాలిక తృణీకరించిందిగాని ఆ దాసీది అలా తీసిపార వేయలేకపోయింది. తన జన్మకి అదే పర్వమనుకుని దానికి తోడు ఆమె దాసీ స్త్రీ కావడంతో సాత్యవతేయుడు పడకగదిలోకి రాగానే ఎదురెళ్లి కౌగిలించి చూపులతో పిలిచి చేతిలో చేయివేసి కాలితో కాలు, నడుమున నడుము, ఉదాన ఉదము, అధరాన అధరం, కళ్లలో కళ్ళు, ఇలా అంగాదంగాత్సంభవసి అని జాతకర్మలో చెప్పే వైదిక మంత్రానికి సరైన సమన్వయమా అన్నట్లు ప్రవర్తించింది. వ్యాసుడిని నిలువెల్లా సంతృప్తిపరచి తెల్లవారి వ్యాసుడు గది గడప దాటేవరకు ఆయన సేవ వినా అన్యం లేకుండా గడిపింది. ఆయన గడప దాటుతుంటే గుమ్మాన్ని ఆనుకుని ఆత్మీయమైన వియోగాన్ని భరించలేని దృక్కులతో, ఓ పురుషశ్రేష్ఠుడా, అప్పుడే తెల్లవారిపోయింది గదా, మరలా చీకటి పడటమంటూ ఉంటుందా? గడచిపోయిన మరపురాని ఈ రాత్రి వంటి మరో రాత్రి నీ సేవా భాగ్యానికై నాకు లభ్యమయ్యేనా ప్రభూ? రేయి నా వలన పొరబాటు జరగలేదుగదా, నీవు అలిగి వెళ్ళిపోవడం లేదుగదా, నా ధర్మాన్ని నేను యథాశక్తి నిర్వహించాను సుమా, నీవు తృప్తుడవే గదా ప్రియా అంటున్నట్లు ఇంకా ఏవేవో లోనరాల్ని మీటుతున్నట్లు ఆయనని చూస్తూ ఉండిపోయింది. వ్యాసుడు మందస్మితంతో వెళ్ళిపోయాడు. తల్లిని కలిసి, అమ్మా, నీ పెద్ద కోడలు నా యందు విరక్తయై తన దాసిని నా వద్దకు పంపి యోగ్యురాలిగా తోచి ఆమె యందు ఆధానం సాగించాను. వీరుడు, నీతివేత్త, అసమాన ధర్మమూర్తి అయిన మహాత్ముడు ఉద్భవించబోతున్నాడు. బుద్ధికి బృహస్పతి, వీరులలో యముడు, మూర్తులలో రాజు, వెత్తలలో ధర్మదేవత అయిన ఆ బిడ్డను అలక్ష్యం చేయకు సుమా. ఇంకోసారి దేవరవిధికి నన్ను పిలవకు, మూడు కన్నా అధికంగా కోరడం ధర్మం కాదు అని చెప్పి అంతర్హితుడైపోయాడు వేదవ్యాసుడు. కాలాంతరాన యుక్త సమయాన యమధర్మరాజు తన అర్ధాంశతో ఆ శూద్రయోనియందు విదురుడుగా ప్రభవించాడు.
వైశంపాయనుడలా చెప్పగానే విస్మయం చెందిన జనమేజయుడు, ధర్మదేవతకు దాసీయోనిలో జన్మించే కర్మమేమి వచ్చింది, ఆ కథ ఏమిటో తెలియజేయి అని కోరగా వైశంపాయనుడు యముని శాపవృత్తాంతాన్ని ఇలా చెప్పసాగాడు. బహుకాలం ముందు మాండవ్యుడనే ముని ఉండేవాడు. మౌనవ్రతం పాటించి ఒంటికాలిపై నిలిచి అమోఘమైన తపస్సు ఆచరించేవాడు. ఆ సమయంలో రాచనగరులో దొంగలు పడి అమూల్య వస్తుజాలం తీసుకుని పారిపోగా వారిని తరుమబోయారు సైనికులు. ఆ చోరులు మాండవ్యుడి ఆశ్రమంలో చేరి పొదలలో తల దాచుకున్నారు. తరుముకు వచ్చిన సైనికులు దొంగల జాడ గురించి మాండవ్యుడిని ప్రశ్నించారు. సైనికులు మౌనవ్రతి అయిన అతను వారికి ఏ జవాబు ఇవ్వలేదు. అనంతరం రాజభటులు ఆశ్రమమంతా శోధించి దొంగలను నగలను కూడా పట్టుకున్నారు. అయితే మాండవ్యుడు కపటముని అని దొంగల నాయకుడని భావించి బంధించి తీసుకుపోయారు. రాజు న్యాయనిర్ణయం చేయలేక మునిని కూడా దొంగల్లోనే జమవేసి కొరత వేయవలసిందిగా ఆజ్ఞాపించాడు. భటులదే విధంగా ఆ మునిని కొరతవేసి హింసించసాగారు. ఈ సంగతి తెలిసిన కొందరు ఋషులు ఓ రాత్రివేళ పక్షుల రూపాలలో అతనిని చేరి, మాండవ్య, మహా తపస్సంపన్నుడవైన నువ్వు ఇలా అయిపోయావేమిటి? దీనికి ఎవరు కారణం అని అడిగారు. వారిని గుర్తించిన మాండవ్యుడు అంత బాధలోనూ మందహాసం చేస్తూ, ఎవడు చేసిన కర్మ వాడనుభవించక తప్పుతుందా? ఏనాడో చేసుకున్న పాపమో ఈనాడిలా కట్టి కుడుపుతోంది అన్నాడు. ఆ సంభాషణ విన్న అక్కడి కావలివాళ్లు ఇదంతా రాజుకు చెప్పారు. రాజు స్వయంగా వచ్చి క్షమాపణలు కోరి ఆయనకు గుచ్చిన శూలం తొలగించి స్వేచ్ఛగా సాగనంపాడు. అనంతరం ఆ మాండవ్యుడు ఒకనాడు యమలోకానికి వెళ్లి, ధర్మమూర్తి, నేను కొరత వేయబడటానికి కారణం ఏమిటి? అంతటి పాపకార్యం ఏం చేశాను అని అడగగా అందుకు సమవర్తి, మునీంద్ర, నీ పసితనంలో నువ్వొక తూనీగ శరీరంలో నిలువునా ముల్లును గ్రుచ్చి బాధపెట్టావు. ఆ పాపానికిగాను నీ శరీరంలో నిలువునా శూలం గ్రుచ్చబడి బాధపడ్డావు. పాపకాలం తీరగానే విముక్తుడవయ్యావు అని చెప్పాడు. ఆ జవాబుకు తృప్తిపడని మాండవ్యుడు, పసినాట అజ్ఞానంలో చేసిన చిన్న పాపానికి ఇంత శిక్ష విధిస్తావా? సౌరీ, పుట్టింది మొదలు పద్నాలుగు సంవత్సరాల దాకా బాల్యమే అవుతుంది. ఆ కాలంలో చేసిన ఏ పాపమూ కూడా జీవులనంటదు. ఒకవేళ ఆ పసివయసులో చేసిన పాపానికి ఎవరైనా వారిని దండించినట్లయితే ఆ పాపం మొత్తం దండించిన వారికే చెల్లుతుంది. ఇక నుంచి ధర్మం ఇలాగే కొనసాగాలి. నా అజ్ఞానకాలం నాటి అత్యల్ప పాపానికి ఘోరంగా దండించావు నన్ను, అందుకు ఫలితంగా శూద్రయోనిలో జన్మించు అని శపించాడు మాండవ్యుడు. అప్పటినుంచి అనువుకై అన్వేషిస్తున్న యముడు ఆశాప కారణంగా తన అర్ధాంశతో వ్యాసుని వలన శూద్రాంగన యందు ఆవిర్భవించాడు అని వైశంపాయనుడు జనమేజయ మహారాజుతో యమధర్మరాజు యొక్క కథను వివరించాడు.
అప్పటినుంచి అనువుకై అన్వేషిస్తున్న యముడు ఆశాప కారణంగా తన అర్ధాంశతో వ్యాసుని వలన శూద్రాంగన యందు ఆవిర్భవించాడు. సత్యవతి ద్వారా సర్వవిషయాలు తెలుసుకున్న భీష్ముడు ధృతరాష్ట్రుడు పాండురాజుతో బాటు విదురుడిని కూడా చాలా ఆదరంగా చూడసాగాడు. వారు ముగ్గురూ పెరిగి పెద్దవారయ్యి క్రమంగా భీష్ముడు విదురునితో సంప్రదించకుండా ఏ పనీ చేసేవాడు కాదు. ఆ రోజులలో గాంధార రాజ్యాన్ని సుబలుడనే రాజు పరిపాలిస్తున్నాడు. అతని కూతురు గాంధారి అత్యంత సౌందర్యరాశి, అమిత సుగుణశీలి అయ్యి ఒప్పారుతోంది. ఆ పిల్లను ధృతరాష్ట్రుడికిచ్చి చేయాలని భీష్ముడు సంకల్పించగా తక్షణమే సుబలుడికి కబురు చేశాడు. భరత వంశీయులతో వియ్యంకన్నా భాగ్యమేమి ఉంటుంది? వరుడు అంధుడనే లోపం తప్ప మరే దోషమూ లేదుగదా అనుకున్నాడు సుబలుడు. తనని అంధుడికిస్తున్నారన్న సంగతి గాంధారి చెవినబడి తక్షణమే ఆమె కళ్లకు గంతలు కట్టివేసుకుంది. నా భర్త చూడని ప్రపంచం నాకు అనవసరం అని అన్నది. ఆ మహాపతివ్రతకు నమస్కారం. అంతేకాదు, భర్త నేత్రవంతుడైనప్పటికీ తాను మాత్రం పరపురుషుడిని చూడనని శపథం చేసింది. గాంధారి ధృతరాష్ట్రుల కళ్యాణం నిశ్చయమయ్యి ఆ సందర్భంగా సుబలుడు తనకు ఇంకొక పది మంది కుమార్తెలున్నారని వారిని కూడా అంబికేయునికే ఇచ్చి పెళ్లి చేస్తానని కోరగా భీష్ముడు అంగీకరించి ఒకే ముహూర్తంలో పదకొండు మంది అక్కాచెల్లెళ్లను పెండ్లాడాడు. అనంతరం మరో వంద మంది రాజకన్యలను కూడా తెచ్చి ధృతరాష్ట్రునకిచ్చి పెళ్లి చేశారు. ఈ నూట పదకొండు మంది కాక ధృతరాష్ట్రుడు ఒక వైశ్యకన్యతో కూడా సంబంధం పెట్టుకున్నాడు. గాంధారి పట్టమహిషిగా ధృతరాష్ట్రుడి సంసారం అలా వర్ధిల్లసాగింది. యాదవులకు రాజైన సూరుడికి కుంతిభోజుడు మేనత్త కొడుకవుతాడు. సూరుడికి వసుదేవుడు అనే కొడుకు, పృథ అనే కూతురు కలిగారు. సంతులేని భోజుడు కుంతిని పెంచుకుంటానని తీసుకువెళ్లాడు. కుంతిభోజుని ఇంట ఉండటం వల్ల పృథ కుంతి అనే పేరుతో ప్రఖ్యాతురాలయ్యింది. భోజుడామెకు సాధుసజ్జన సేవ చేయడం నేర్పగా ఒకనాడు దూర్వాసుడు వారింటికి రాగా కుంతి ఆయన సేవకు నియమించబడింది. ఆ దుర్వాసుడు తనకు తోచినన్నినాళ్లు అక్కడే ఉండి కుంతిచేత సేవలు పొంది అమితంగా ఆనందించాడు. అక్కడనుంచి వెళ్లబోయే ముందు కుంతిని పిలిచి ఆమె సేవానిరతిని శ్లాఘించి ఆమెకొక మంత్రాన్ని ప్రసాదించాడు. కన్యామణి, ఈ మంత్రంతో నువ్వు ఏ దేవుడిని ఆహ్వానిస్తే ఆ దేవుడు వస్తాడు. తన అంశతో నీకు పుత్రుడిని ప్రసాదిస్తాడు. అతి గూఢమైన ఈ మంత్రం ఆపద్ధర్మంగా వాడుకో అనేసి వెళ్ళిపోయాడు. అయితే ఆ పిల్ల ముని చెప్పిన తుదిమాటను పాటించలేదు. మంత్రాలకే దేవుళ్ళొస్తారా, పరీక్షిద్దాం అనుకుంది.
ఒకరోజు ప్రాతకాలంలో ఎవరికీ తెలియకుండా గంగాతీరం చేరి స్నానాదికాలాచరించి ఉదయ సూర్యుడి సోయగానికి మురిసి దుర్వాసదత్త దుర్వారమంత్రంతో ద్యుమణిని ఆహ్వానించి నీలాటి కొడుకును అనుగ్రహించు అని కూడా అనేసుకుంది. తక్షణమే వచ్చాడు తరణి. రవ్వంత సౌమ్యంగా మానవ పురుషునిగా దిగివచ్చిన ఆదివాకరుడిని చూసి కుంతి నిర్ఘాంతపోయింది. ఓసియోషామణి, ఆహ్వానించావు, కొడుకుని కోరావు, అలా చూస్తావేమిటి? నీవు కోరినది అనుగ్రహిస్తున్నాను, స్వీకరించు అని అన్నాడు. అప్పుడు కుంతి భయంతో వణికిపోయి ఎరక్కపోయి పిలిచాను, నా చాపల్యానికి క్షమించు, కన్యని నన్నొదలి వెళ్ళిపో అని ప్రార్థించింది. అప్పుడు సూర్యుడు నవ్వి, సుందరి, దుర్వాసుడి మంత్రం వృధా కాదు, నా దర్శనం వృధా కాకూడదు. తప్పో ఒప్పో ముగ్ధా, నీ కన్యాత్వం చెడదు, నువ్వు కోరిన బిడ్డ సద్యోగర్భ జాతుడవుతాడు, మరింక కాదనకు అని ఆమెను బుజ్జగించాడు. ఎంచక్కటి కొడుకును ప్రసాదించి చక్కబోయాడు భాస్కరుడు. పుట్టిన బిడ్డను ఏం చెయ్యాలో ఎలా దాచాలో తెలియక చాలాసేపు బాధపడింది కుంతి. మరో గత్యంతరం లేకపోవడం వల్ల కలతబడుతున్న ఆమెకు సూర్యుని కరుణ వల్ల సువర్ణమయమైన స్వర్ణపేటిక సాక్షాత్కరించి అది సూర్యుని అనుగ్రహంగా గుర్తించిన కుంతి బిడ్డనా మందసంలో ఉంచి నదిలో వదిలేసింది. ఆ కనకపేటిక కనుచూపు దాటేదాకా చూసి దిగాలుగా రాజగృహానికి మరలింది. ఆ మాణిక్య మంజూషిక అలా సాగి సాగి జాహ్నవీ తీరాన విహరిస్తున్న ధృతరాష్ట్ర సేవకుడైన అతిరథుడనే సూతునికి లభించింది. అప్పటికి సంతాన రహితుడైన ఆ అతిరథుడు ఆ బాలుణ్ణి భగవత్ప్రసాదంగా భావించి ఇంటికి వెళ్లి తన గృహిణి అయిన రాధకు అప్పగించాడు. బిడ్డలు లేరని బాధపడుతున్న ఆ సతీమతల్లి ఆ కుర్రవాణ్ణి ఎత్తుకోగానే స్తన్యం ఉబికింది. గారంగా బిడ్డ బంగారంతో దొరికిన కారణంగా అతనికి వసుసేనుడు అని పేరు పెట్టారు. అనంతరకాలంలో అతడే సూర్యపుత్ర కర్ణుడిగా పేరు పడ్డాడు. ఆనాడు బాలుణ్ణి గంగలో వదిలివచ్చిన అనంతరం కాలగమనంలో రవ్వంత ఉపశాంతిని పొందింది కుంతి. సూర్యానుగ్రహం వలన కన్యత్వం చెడకపోవడంతో నిర్భయంగా సంచరించసాగింది కుంతి. సూర్యుడితో సంబంధ బాంధవ్యాలేవీ తెలియని కారణంగా కుంతి భోజుడామెకు స్వయంవరం ప్రకటించాడు. ఆ స్వయంవరంలో ఆమె పాండురాజును వరించగా అనంతరం శాంతనవుడు పాండురాజుకు మరో భార్యను తేవాలనుకోని మద్రదేశాధీశుడి కూతురైన మాద్రి యొక్క రూపగుణాధికాలు విని ఆమెను పాండురాజుకు స్థిరపరిచాడు. పెద్దలందరి సమక్షంలోనూ ఆ కళ్యాణం జరిగి పాండురాజు తన పత్నులిరువురితోనూ ఇచ్చా భోగాలనుభవిస్తూ సుఖంగా ఉన్నాడు. కొంతకాలం అలా యౌవన సుఖాలనుభవించిన తరువాత పాండురాజు అపారమైన సైన్యంతో దిగ్విజయ యాత్రకు బయల్దేరాడు. ఆ యాత్రలో మగధాధిపతిని మట్టుబెట్టి విదేహరాజ్యం వశీకరించుకును దశార్ణ రాజరికాన్ని విశీర్ణం చేసేశాడు. కాశీని కైవసపరచుకుని సహ్య, పుండ్రక దేశాలలో జయపతాకాన్నెత్తాడు. ఇలా నేల నాలుగు చెరుగులా విజయదుందుబులు మ్రోగించాడు. చిత్రాంగదుడి అహంకారంతో ప్రారంభించి భీష్మ బాహలికులు రాజరికపు అస్తవ్యస్తతలు సవరించడంలో తలమునకలై యుండగా తలలెత్తుకుని మేము స్వతంత్రులమే అన్న అనేక మందిని అణచివేశాడు పాండురాజు. శంతనుడి నాటి రాజ్యవిస్తీర్ణతను మళ్లా సాధించడమే కాకుండా దానిని రవ్వంత పెంచాడు కూడా. అఖండ ధనరాశుల్ని తెచ్చి అన్నగారైన ధృతరాష్ట్రుడి చేత వంద అశ్వమేధాలు చేయించాడు. యజ్ఞానికి లక్ష సువర్ణ ముద్రికలు చొప్పున దానాలు చేయించి భూరి దక్షిణ లిప్పించాడు. ఈ విధంగా పాండురాజు తను గెలిచిన దానిని కూడా అన్నగారి ప్రభుత్వం క్రిందనే యుంచి తాను కేవలం పెద్దల ఆశీస్సులను మాత్రమే పొంది ఆనందించాడు. ఇలా ఉండగా పాండురాజు పట్టమహిషులకు వనవాసం చేయాలనే విలాసపు వాంఛ కలిగింది. అన్నాళ్లు యాగాలలోనూ ఆగమాలలోనూ మునిగి ఉన్న పాండురాజు కూడా వినోద విలాసాలనాశించి భార్యాయుగంతో అడవులకు బయల్దేరాడు. భార్యల ఇద్దరితోనూ సుఖిస్తూ మృగయా వినోదం పొందుతూ సతులతో కలిసి వనవిహారం చేస్తూ సుఖంగా ఉన్నాడు పాండురాజు. ఒకరోజున వేటకు వెళ్లిన పాండురాజు ఒక భీకరమృగంపై బాణం వేశాడు. కాని అది తప్పించుకుంది. అంత ప్రయత్నించి ఆ రోజు వేటసాగకపోవడంతో చిరాకుగానున్న పాండురాజుకు దాంపత్యం నెరపుతున్న లేడిజంట ఒకటి కనిపించగా చటుక్కున వాటిమీద బాణప్రయోగం చేయగా ఆ జంట నేలకూలింది. రక్తమోడుతూ నేలను పొర్లుతున్న ఆ మిథునం ముని దంపతులుగా మారిపోయాయి. అది చూసి పాండురాజు కంగారుపడి వాటిని సమీపించాడు. ఆ జంటలో పురుషుడు తమను సమీపించిన రాజుని చూసి, రాజా, నేను కిమందముడనే ఋషిని, ఇది నా భార్య. జంతువుల మిథున క్రీడలను చూసి ఉద్రేకపడి ఈ రూపాల్లో రమించుకుంటున్నాము. నరపాల, మృగరూపాలలో ఉన్న మమ్మల్ని వేటాడటం వల్ల నీకు ఏ పాపమూ అంటదు. అది రాజధర్మము, వేటధర్మమూ కూడాను. కాని బలహీనతతో పారిపోలేని వాటిని, ప్రసవించుతున్న వాటిని, రోగపీడితులని, కామ సౌఖ్యాలనుభవించే వాటిని కటిక బోయలు కూడా వేటాడరుగదా. అటువంటిది ప్రజాపాలకుడైన రాజువి ఇలా వేటాడేందుకు సిగ్గులేదు అని అడిగాడు. అంతమీదట పాండురాజు, మునీంద్ర, నేనేదో తప్పు చేసినట్లుగా నిందిస్తావెందుకు? నమ్మించిగాని వంచన చేసిగాని వేటాడటం తప్ప తక్కిన వేట రాజుకు నిషిద్ధం కాదు.
పూర్వం అగస్త్యుడు జంతు మాంసంతోనే సర్వదా పితృదేవతలకు తృప్తి కలిగించేవాడు. ఆ సమయంలోనే రాజులకు వనప్రాణి సంహారం పాపహేతువు కాదని ప్రకటించాడాయన. అది అందరిచేత అనుశాసితమైంది. నా ధర్మం నేను నిర్వహించాను, నేను నిర్దోషిని అని అన్నాడు పాండురాజు. ఆ మాటలకు కిందముడు అలిగి, నువ్వు ధర్మాధర్మాలు నాకు చెబుతున్నావా పాలకా? అస్తు సర్వప్రాణులు వాంఛించే కామభోగాన్నే నేను అనుభవిస్తున్నాను. ధర్మాతిక్రమణం చేయకుండా నా భార్యతోనే సుఖపడుతున్నాను. అటువంటి నన్ను కొట్టావు గనుక నువ్వు నీ భార్యతో సంగమిస్తే నాలాగే ప్రాణాపాయం పొందుతావు. నాజాయకు మల్లేనే నీయాలి నిన్ననుసరిస్తుంది అని శపించి ఆ ముని దంపతులు మరణించారు. పాండురాజు బాధపడి వినోదానికి వచ్చి శాపన పాలయ్యానుగదా అని చింతిస్తూ తిరుగుముఖం పట్టాడు. దాంపత్య సౌఖ్యానికి నోచుకోని పాండురాజు వనప్రస్థాశ్రమం స్వీకరించదలుచుకున్నాడు. తన అంగబలాన్ని హస్తినాపురానికి పంపేశాడు. కుంతీని మాద్రిని కూడా వెళ్ళిపొమ్మన్నాడు. కాని వాళ్లు వెళ్లలేదు. మాకు నీతోడిదే లోకం, నువ్వులేని రాజభోగాలెందుకు, నీతో అడవిలో ఉన్నా అదే ఆనందం మాకు అని చెప్పారు. కాని ప్రస్తుతం పరిస్థితి అది కాదు అని పాండురాజు విషయమంతా వాళ్లకి వివరించగా వినగానే వాళ్లు స్తబ్దులయ్యారు. అయినా వారు ఎటువంటి పరిస్థితిలోనూ భర్తను వదలంగాక వదలం అని కూర్చున్నారా అక్కా చెల్లెళ్ళు. వాళ్ల పట్టుదలలు బాగా ఎరిగినవాడవడం చేత పాండురాజు వాళ్లు తనతో రావడానికి అంగీకరించి తన వనప్రస్థం గురించి పెద్దలకు తెలియజేయవలసిందిగా చెప్పి అంగబలాన్ని నగరికి పంపేశాడు. కుంతి మాద్రీ సహితుడై పాండురాజు ఉత్తరాభిముఖంగా ప్రయాణించసాగాడు. చతుర్విధ పురుషార్థాలలోని అర్ధ కామాలు రెంటినీ పరిత్యజించి నాగశ్రుత పర్వతం మీద కొంతకాలము, చైత్రరథవనంలో ఇంకొంతకాలము, కాలకూట హిమాలయ గంధమాదన పర్వతాలపై మరికొంతకాలము గడిపి ఇంద్రద్యుమ్న సరోవరము, హంసకూటము అధిగమించి చివరగా శతశృంగ పర్వతం మీద ఉత్తర భాగంలో ఆశ్రమం నిర్మించుకుని తీవ్రమైన తపోదీక్షలో మునిగిపోయాడు. రోజులు గడిచి ఒకనాడు స్వర్గమార్గంలో క్రిక్కిరిసి ప్రయాణిస్తున్న ఋషీశ్వరులను కొందరిని పలకరించి, అయ్యా, ఎక్కడికి వెడుతున్నారు అని అడగగా అందుకా మనులు, తపస్వి, ఈరోజు అమావాస్య అయిన కారణంగా దేవతలు, పితృదేవతలు, మహర్షులు అందరూ బ్రహ్మలోకానికి వెడుతున్నారు అని చెప్పారు. తను వెళ్లాలనుకుని పాండురాజు ఇద్దరు భార్యలతోనూ కలిసి ఆ మునులు వెళ్లే మార్గాన్ని అనుసరించబోయాడు. అది గమనించిన కొందరు, తపస్వి, అతి సుకుమారులైన నీ స్త్రీలు ఈ మార్గంలో ప్రయాణించలేరు. అదీగాక సంతానహీనులకు దుర్లభమైన లోకాలకు ఆశించవద్దు సుమా అని హెచ్చరించారు.
పాండురాజు ఎంతగానో కుమిలిపోయి తన దౌర్భాగ్య పరిస్థితిని వారికి విన్నవించుకునగా ఏదోలాగున తనని అనుగ్రహించమని అర్థించాడు. అతనిమీద జాలిపడి ఆ ఋషులనేకులు తమ దివ్యదృష్టితో పాండురాజు భవితవ్యాన్ని పరిశీలించారు. పాండురాజా, నీ శాపం మాట సత్యమే, నీ వనప్రస్థమూ సత్యమే, కాని మాకెందువల్లనో అంతా చాలా విచిత్రంగా అనిపిస్తోంది. నీకు దేవతాతుల్యులు అపార తేజస్వులు అయిన బిడ్డలు కలుగుతారని మా తపశ్శక్తి వల్ల తెలుస్తోంది. మా మాటలు వృధా కావు. అందువల్ల నువ్విప్పుడు మాతో వచ్చే ప్రయత్నాలు విరమించుకుని ఆ పిల్లలు పుట్టే ప్రయత్నాలేవో చూసుకో, నీకు ఉత్తమ గతులే కలుగుతాయి అని చెప్పి దీవించి తమదారిన వెళ్ళిపోయారు. స్త్రీ సంగమం జరిగితేనే చాలు ప్రాణం పోతుందనే ముని శాపం ఉండగా తను తండ్రి ఎలా కాగలడో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు పాండురాజుకి. ఆలోచించగా ఆలోచించగా చివరకు తన జన్మమే తనకు జవాబుగా నిలిచింది. వెంటనే కుంతిని ఏకాంతానికి పిలిచి, వృధా, తనవల్ల నిజభార్యకు కలిగిన పుత్రుడే శ్రేష్ఠుడు. ఆ అవకాశం లేనప్పుడు భార్యకు ఉత్తమ పురుష సాంగత్యం వల్ల కలిగిన బిడ్డలు కూడా ధర్మరీత్యా పుత్రులే అవుతారని మనువు చెప్పాడు. అదలా ఉండగా అపుత్రస్య గతిర్నాస్తి అన్న లోకోక్తి నీకు తెలిసిందే గదా. అందువల్ల ఉత్తమలోక ప్రాప్తి కోసం ఎవరైనా మహాపురుషుని వల్ల పుత్రవతివి అవు అని చెప్పాడు. ఆ మాటలకు కుంతి కన్నీరు పెట్టుకుంది. నేను అలాంటి దాన్నికాను, భర్తయైన మిమ్మల్ని తప్ప అన్యుడిని తలచుకోనైనా తలుచుకోలేను. పరపురుషవరణం మహాపాపం, అటువంటి పరపురుషగమనం నేను చేయలేను. అది గృహిణి లక్షణం కాదు, పతివ్రతా లక్షణం అంతకంటే కాదు అని చెప్పింది. ఆమె చెప్పేదంతా చెప్పనిచ్చి పాండురాజు తిరిగి ఆమెకు భోజనందని, భర్త ఆజ్ఞను తప్పి చరించడం కూడా పతివ్రతా ధర్మం కాదని నీకు తెలిసే ఉంటుంది. భర్రాజ్ఞా పాలనమే తప్ప అందులోని పాపంతో పతివ్రతకు సంబంధం ఉండదు. అదీగాక స్త్రీల బహుపురుష గమనం అనేది పూర్వం ఉన్నదేగాని క్రొత్తది కాదు. ఉత్తర కురుభూముల్లోని ఉవిదలీనాటికి కూడా స్వేచ్ఛా కామచారిణులై మసులుతున్నారు. అలాగని దేశకాలమాన పరిస్థితులకు ఎదురు వెళ్ళమని చెప్పడం లేదు. కొంచెం ఆలోచిస్తే నీకే అవగతమవుతుంది. మన నుంచి ఒక్క ఐదారు వేల సంవత్సరాలు వెనక్కి వెడితే స్త్రీలంతా స్వేచ్ఛాచారిణులేనని తెలుస్తోంది. అయితే ఒక స్త్రీ ఒక పురుషుడితో కామానుభవం పొందిన తరువాత ఆ స్త్రీ వాంఛతో నిమిత్తం లేకుండా పురుషుడు తన అవసరానికి ఆమెను ఆహ్వానించే వరకు ఆ వ్యవస్థ కొనసాగింది. అన్నా చెల్లెలు, వదినా మరదలు, అత్తా అల్లుడు లాంటి విచక్షణాలు ఆనాడు లేవేమో అనిపిస్తోంది. అటువంటి సమయంలోనే ఉద్దాలకుడనేవాడు ఒక స్త్రీని పరిణయపూర్వకంగా గ్రహించగా వారికి శ్వేతకేతుడనే కొడుకు కూడా పుట్టాడు. అయినా ఆ శ్వేతకేతుడి తల్లి తన స్వేచ్ఛ ఛా కామగమనాలు మానలేదు. అటువంటప్పుడు ఆ ఉద్దాలకుడి భార్యను మరిగిన విటుడొకడు ఆమె వాంఛతో ప్రమేయం లేకుండా తన కామావసరాన్ని తీర్చమని బలాత్కారంగా లాక్కుపోసాగాడు. ఆ చర్యను శ్వేతకేతుడు కంటగించుకుని ఆ విటుణ్ణి ఆపబోయాడు. కాని ఉద్దాలకుడు కొడుకును వారించి, నాయనా, ఆవుకు మల్లేనే ఆడది కూడా కామోపభోగం విషయంలో ఈ స్థానాన్ని చేజేతులా తెచ్చుకుంది. ఈ స్త్రీ యొక్క కామస్వేచ్ఛా వ్యవస్థ ఇలాగే ఉంటుంది అని అనగా అందుకు శ్వేతకేతుడు అంగీకరించలేదు. ముందుకి దూకి ఆవిటుడి నుంచి తల్లిని తప్పించాడు. అదుగో అప్పుడే శ్వేతకేతుడు స్త్రీ యొక్క స్వేచ్ఛా కామవ్యవస్థ మీద కత్తికట్టి వివాహ వ్యవస్థను పటిష్టం చేస్తూ ఎన్నో ధర్మాలను ఏర్పరచాడు. ఆనాటినుంచే వావి వరసలు పాటించబడసాగాయి. పరపురుష గమనం వగైరాలు, భర్తృనింద మొదలైనవి ఇటువంటివన్నీ ఏర్పడ్డాయి. ఈనాటి ఈ నియమాలకు, నారీ నీతిమంజరులకు కారణం ఆశ్వేతకేతుడే. అంతవరకు అంతా స్త్రీల స్వేచ్ఛాగమనమే. ఉత్తర కురుభూముల్లోని ఉవిదలంతా ఈనాటికీ కూడా స్వేచ్ఛా కామప్రవృత్తితోనే సంచరిస్తుంటారు. పశుపక్షాదులను గురించి వేరే చెప్పనక్కర్లేదు. అలాగని దేశకాలమాన పరిస్థితుల్ని అతిక్రమించమని చెప్పడం లేదు. ఉదాహరణకి నేను మా ధృతరాష్ట్రు అన్నయ్య ఎలా పుట్టామో నీకు తెలుసు. మా తండ్రి అయిన విచిత్రవీర్యుడి అకాల మరణంతో వ్యాసమహర్షి దేవర న్యాయమున మా తల్లుల యందు మమ్మల్ని ఉత్పన్నం చేశాడు. ఇప్పుడు నేను కూడా నిన్ను ఆ దేవర న్యాయ విధానాన్నే అనుసరించమంటున్నాను. నువ్వో మాట అనవచ్చు, మా నాన్న పరలోక యాత్ర వల్లనే మా తల్లులలా ప్రవర్తించారని. ఇప్పుడు నేను మాత్రం ఏమిటి, ఏదో కట్టేలా కళ్ల ముందు కదులుతోందేగాని వీర్యవంతుడినయుండి ఆరోగ్యవతులైన దరు భార్యల పట్ల చచ్చినవాణ్ణి కాకపోతే అని దుమఖాతీ రేకంతో చెబుతున్న పాండురాజు మాటలు మరి వినలేకపోయింది కుంతి. అప్పటికా సంభాషణను ఆపివేసింది. అటు తర్వాత తాను ఒంటరిగా కూర్చుని ఎంతగానో ఆలోచించిన కుంతి తనలో తనే ఒక నిర్ణయానికి వచ్చింది. ఒకనాడు పాండురాజు ఏకాంతంలో ఉండగా వెళ్ళి, ప్రభూ, మన వివాహాత పూర్వం మా రాజమందిరానికి వచ్చిన దుర్వాసుడు నేను చేసిన సేవలకు సంతోషించి ఏ దేవతను తలుచుకుంటే ఆ దేవత వచ్చి సంతానాన్ని ప్రసాదించే మంత్రం ఒకటి ఉపదేశించారు. ఆ మంత్రం స్మరించి ఏ దైవతాన్ని ఆహ్వానిస్తే ఆ దైవతం వచ్చి పుత్రుణ్ణి అనుగ్రహిస్తాడని చెప్పాడు. అప్పుడు నేను చాలా పసిదాన్ని, ఆ బ్రాహ్మణుడు అబద్ధం చెబుతాడని నేను అనుకోవడం లేదు. మీరు అంతగా కోరుతున్నారు కాబట్టి మీకోసమంటే మీకోసం ఆ మంత్రాన్ని పునశ్చరణ చేసి జపిస్తాను. అయితే ఏ దైవతాన్ని ఆహ్వానించమంటారో అది మీ ఇష్టం అని చెప్పింది కుంతి. ఆ మంత్రం గురించి వింటూనే పాండురాజు అమితానందం పొంది, ప్రియా, లోకాలన్నీ ధర్మం వల్లనే సుస్థిరాలై ఉన్నాయి. సర్వసద్గుణాలకు ధర్మమే మూలకందంగా ఉంది. దాని అధినాథుడు ధర్మదేవత. ప్రాణప్రియ, ఆ ధర్మదేవతను ఆహ్వానించు, ఆయనకు ప్రతిబింబమైన పుత్రుణ్ణి నాకు అనుగ్రహించు అని చెప్పాడు. ఈ విధంగా పాండవుల జన్మకు దారితీసింది.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథంలో తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు ముప్పై నిమిషాలు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.